చారిత్రాత్మకమైన దేవాలయం Sri Ranganathaswamy temple Jiyaguda లో ఉన్నాము. ఇక్కడ అదృష్టమైన విషయం ఏంటంటే ఇంత హడావిడిలో, ఇంత బిజీలో కూడా ప్రధాన అర్చకులు మనకు 2 నిమిషాలు కేటాయించినారు. వారిని అడిగి వైకుంఠ ఏకాదశి ఉత్సవాల ప్రాశస్త్యం గురించి, అలాగే అన్నిటికంటే ముఖ్యంగా మన దేవాలయంలో జరిగే వేడుకల గురించి తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు శ్రీ రంగనాథస్వామి దేవాలయం ప్రధాన అర్చకులు రంగనాథాచార్యులు. వారితో మాట్లాడదాం. అయ్యా, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
మీతో మాట్లాడడం, మిమ్మల్ని కలవడమే చాలా గగనం అయిపోయింది ఈ రోజుల్లో. ఇక్కడే పుట్టి పెరిగినా కూడా మిమ్మల్ని చూడడం కూడా ఒక విధమైన వైబ్ క్రియేట్ అవుతుంటుంది మీరు మాట్లాడుతుంటే కానీ, మీరు చెప్పే విషయాల గురించి కూడా కానీ. ఇప్పుడు షార్ట్గా అంటే వైకుంఠ ఏకాదశి గురించి 2 మాటలు చెప్పి, అలాగే మన దేవాలయం గురించి, మన దేవాలయంలో జరుగుతున్న ఉత్సవాల గురించి.
వైకుంఠ ఏకాదశి. ఈ వైకుంఠ ఏకాదశి యొక్క ప్రాముఖ్యత ఏమిటి అంటే, పూర్వము కృతయుగంలో బ్రహ్మదేవుడు ఆవిర్భవించిన తర్వాత శ్రీమన్నారాయణ దగ్గర నుండి వేదాలని పొంది వేదాలు అధ్యయనం చేస్తున్న సమయంలో కొద్దిగా బ్రహ్మదేవుడు అతని అశ్రద్ధ వల్ల, ఆ అశ్రద్ధ చేత భగవంతుని యొక్క చెవుల నుండి మధుకైటభులు అనే ఇద్దరు రాక్షసులు రావడం జరిగింది. వారితో భగవంతుడు వారు వచ్చి ఈ యొక్క వేదాలని అపహరించి వెళ్ళిపోగా భగవంతుడు వారితో యుద్ధాన్ని చేసి వారిని ఓడించిన తర్వాత అప్పుడు ఆ మధుకైటభులు ఇద్దరు కూడా భగవంతుడి దగ్గర ఈ విధంగా ప్రార్థన చేశారు. మాకు మోక్షాన్ని ప్రసాదించు, ముక్తిని ప్రసాదించు అని ఆ రాక్షసులిద్దరూ ప్రార్థన చేయగా, మరి కొన్ని రూల్స్ ఉంటాయి కదా, ఎవరిని పడితే వారిని ముక్తికి వచ్చే విధంగా ఉండదు. ఎందుకంటే ఆ రూల్ పెట్టింది కూడా భగవంతుడే. అయితే ఆ రూల్ భగవంతుడు ధిక్కరించకుండా ఉండాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క వైకుంఠ ఏకాదశి నాడు ఉత్తర ద్వారం గుండా వారికి దర్శనాన్ని అనుగ్రహింపజేసి వారికి ముక్తిని ప్రసాదించాడనమాట. ఈ యొక్క వైకుంఠ ఏకాదశిని ఈ ముక్కోటి దేవతలందరూ కూడా, బ్రహ్మదేవుడు, పరమశివుడు వీళ్ళందరూ కూడా సేవించడం ద్వారా ఈ ముక్కోటి దేవతలందరూ కూడా సేవించారని దీనికి ముక్కోటి ఏకాదశి అనే ఒక ప్రాముఖ్యతల నామం కూడా ఏర్పడిందనమాట.
ఇక్కడ ఇప్పుడు మనం రాత్రి 2 గంటలకు, అర్ధరాత్రి 2 గంటలకు అభిషేకం చేస్తాము, తర్వాత అలంకరణ చేస్తాము. అంటే ఇది ఏ శాస్త్ర ప్రకారం, అంటే దీనికి సంబంధించిన మంత్రాలు అవి ఉంటాయి, దాని ఆ విశిష్టత కొంచెం.
మన జియాగూడ రంగనాథస్వామి వారి దేవాలయంలో పాంచరాత్ర ఆగమశాస్త్రోక్త ప్రకారంగా ఉదయాన్నే 2 గంటలకి స్వామివారికి సుప్రభాతము, నవకలశ స్నపన ఆరాధన కార్యక్రమము, అభిషేకము, పంచామృతాలతోని పాలు, పెరుగు ఇత్యాది ద్రవ్యాలతో అభిషేకము, తరువాత స్వామివారికి అలంకరణ, తోమాల సేవా కార్యక్రమము. అదేవిధంగా ప్రస్తుతం మనకి ధనుర్మాసం జరుగుతుంది. ఆ ధనుర్మాస సేవాకాలము, పాశుర విన్నపము, మహానివేదనము, తీర్థగోష్ఠి అయిన తర్వాత స్వామివారి యొక్క మంగళాశాసనం ముగించుకున్న తర్వాత స్వామివారి యొక్క వైకుంఠ ద్వార దర్శనాన్ని కూడా మనము సుమారు 2 గంటలకు ప్రారంభమైనటువంటి ఈ ఉత్సవము 5:30 గంటలకి మనకి వైకుంఠ ఏకాదశి విశిష్ట వైకుంఠ ద్వార దర్శనాన్ని మనము జరుపుకోబోతున్నాము.
ప్రత్యేకించి రంగనాథ స్వామికి గోదాదేవి భక్తురాలు, తిరుప్పావై అదే పరంపరలో వస్తుంది. అంత భక్తి నాకు కావాలనుకుంటున్నాను అనుకోండి, ఎవరైనా భక్తులు కావాలనుకుంటున్నారు, ప్రత్యేకించి మహిళలు అట్లా అనుకుంటారు. తిరుప్పావై చాలా చాలా వాళ్ళు భక్తిపూర్వకంగా కళ్ళలోంచి నీళ్ళు వచ్చేలాగా అట్లా చేస్తారు వాళ్ళు. అట్లా నాకు కూడా కావాలి అంటే అనుకున్న వాళ్ళకి ఏం సందేశం ఇస్తారు? నేను కూడా అంత దగ్గరగా దేవుడికి అంత దగ్గర కావాలి, అదే నా కోరిక.
అటువంటి భావన వారిలో ఏర్పడమే వారు చేసుకున్నటువంటి పుణ్య ఫలం అన్నమాట. అటువంటి భావన వారిలో ఏర్పడమే భగవంతుడు వారికి ఇచ్చినటువంటి ఒక మంచి అవకాశము. ఆ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని ఈ ధనుర్మాసంలో కానివ్వండి, స్వామివారి భక్తి పూర్వకంగా ఉపదేశం చేసినటువంటి గోదామ్మవారు ఉపదేశం చేసినటువంటి తిరుప్పావై అనుసంధానం చేయడం ద్వారా వారందరికీ కూడా స్వామి యొక్క పరిపూర్ణ అనుగ్రహం కలిగి ముక్తి తప్పకుండా నెరవేరుతుంది అని మనకి శాస్త్రాలు చెప్తున్నాయి.
ఇంత భక్తితో ఉంటే గోదాదేవికి ఎట్లయితే రంగనాథుడు పరవశించిపోయి ఆమెకి దర్శనమిచ్చి ఆమె చేసిన చేష్టలు కూడా ఆలకించి విని పరవశించిపోయినాడు కదా, అట్లా
జనాలకి ఆ విధంగా అర్థమవ్వాలనే గోదాదేవి అంటే సాధారణంగా అందరూ అమ్మవారు అనే భావనతో చూస్తున్నారు. గోదాదేవి అంటే ఈ భూమి మీద ఉండేటువంటి జనులందరినీ ఉద్ధరింపజేయడానికి వచ్చినటువంటి ఒక గురువు.
ఓహో.
ఈ విధంగా భగవంతుడిని చేరాలి అని మనందరికీ కూడా ఒక మంచి మార్గాన్ని ఉపదేశం చేసినటువంటి గురువు అనమాట. అందుకోసమని ఆ విధంగా ఒక గురువుగా మనం గోదామ్మవారిని స్మరిస్తూ ఆ మార్గంలో నడవడం ద్వారా మనందరికీ కూడా తప్పకుండా ముక్తి లభించి తీరుతుంది. దీనిలో ఎటువంటి సంశయం లేదు.
చివరిగా ఒక్క మాట స్వామి, దీనికి ఏమైనా ముహూర్తం ఉంటుందా? నేను ఈ టైంకి దర్శనానికి రావాలి, రేపు ఈ టైం నుంచి టైంకి లేదు, అట్లాంటిది ఏమైనా ఉందా? ఎప్పుడైనా రావచ్చా?
వైకుంఠ ఏకాదశికి ఈ ముహూర్తం అని కాదు, వైకుంఠ ఏకాదశి అంతా కూడా శుభముహూర్తమే. కాబట్టి భక్తులందరూ కూడా ఎటువంటి తొందర లేకుండా జాగ్రత్తగా నిదానంగా ఆలయానికి విచ్చేసి క్షేమంగా వచ్చి స్వామి అనుగ్రహాన్ని స్వీకరించి అదేవిధంగా క్షేమంగా మీ ఇంటికి వెళ్ళవలసిందిగా భక్తులందరికీ కూడా సూచన చేస్తున్నాను.
ధన్యోస్మి స్వామి.
జై శ్రీమన్నారాయణ.
ఆలయ ప్రధాన అర్చకులు రంగనాథాచార్యులు వారితో మాట్లాడడం, ఎప్పుడు మాట్లాడినా కూడా వారి నుంచి ఏదో ఒక జ్ఞానం వస్తూనే ఉంటుంది. నేను స్వతహాగా అంటే నేను వ్యక్తిగతంగా చిన్నప్పటి నుంచి వారిని ఎరుగుదును. వారితో మాట్లాడడం కానీ వారితో టైం స్పెండ్ చేయడం కానీ ఎంతో చాలా అంటే చాలా ఆనందంగా కొన్ని కొత్త కొత్త విషయాలు తెలిసినట్టుగా భగవంతుడికి దగ్గర అవుతున్నప్పుడు ఈ స్వామితో మాట్లాడడం అంటే స్వామి మనకు మధ్యలో మాధ్యమంగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. చాలా తక్కువ మందితోనే మనకు లైఫ్లో అట్లాంటి అనుభూతి కలుగుతుంది. అందులో కన్నయ్య అంటే మేము కన్నయ్య స్వామి అని అంటూ ఉంటాము. రంగనాథాచార్యులు గారిని కలవడం, వారితో మాట్లాడడం చాలా సంతోషంగా ఉంది.